అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 20 నెలల్లో అతిపెద్ద లోపం, అతిపెద్ద వ్యతిరేకత ఏమిటంటే, కూటమి మళ్ళీ అధికారంలోకి రావడానికి ఉన్న అతిపెద్ద అడ్డంకి ఏమిటంటే ఎమ్మెల్యేల పనితీరు. కొంతమంది ఎమ్మెల్యేలు మరీ అరాచక శక్తులుగా తయారయ్యారు, మరీ దారుణంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళ నియోజకవర్గాలను సామంతరాజ్యాలుగా మార్చేసుకొని ఆటవికంగా అత్యంత, అంటే ఇంక అంతకుమించి మనం చెప్పుకోవడానికి పదాలు లేవులే, కానీ కొన్ని చోట్ల చాలా దారుణంగా అయితే ఉంది పరిస్థితి. సో ఈ నెల మన మ్యాగజైన్, మన గుండు సూది మ్యాగజైన్ మీకు తెలుసు కదా, మ్యాగజైన్ రిలీజ్ చేసాం. ఫిబ్రవరి నెల మ్యాగజైను 20వ తేదీ తర్వాత రాబోతుంది. దీనిలో ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంత ఆటవికంగా ఉంది, ఆ నియోజకవర్గంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది మనం కేస్ స్టడీ ఉదాహరణతో సహా రాస్తున్నాం, అనంతపురం జిల్లాకు సంబంధించి. సరే, అది మ్యాగజైన్లో దాంతోపాటు ఇతర స్టోరీలు, చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీలు వస్తాయి. జనసేన పార్టీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, 5 ఏళ్ల యాక్షన్ ప్లాను, అండ్ వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి, సో వాళ్ళ ప్లాన్స్ ఏంటి, మైనస్లు ప్లస్లు, and Anakapalli parliament ground report, ఇతర చాలా సూక్ష్మమైన అంశాలు మనం ఈ నెల మ్యాగజైన్లో రాబోతున్నాయి. మ్యాగజైన్ కావాల్సిన వాళ్ళు 9391335993 ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, తీసుకోండి. సరే, అది పక్కన పెడితే ఒక 40 మంది ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు అని పదే పదే నివేదికలు వస్తున్నాయి. సో ఎమ్మెల్యేల పనితీరే కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద అడ్డంకి, ఒక పెద్ద వ్యతిరేకత. సో ఎమ్మెల్యేలను ఎంత చెప్తున్నా మారట్లేదు. ఎంత సీఎం గారు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో దాదాపుగా 30 మంది ఎమ్మెల్యేలతో 1-to-1 భేటీ అయ్యారు. 1-to-1 వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చారు, చెప్పాల్సినట్టు చెప్పారు, ఒక్కొక్కరితో ఒక 20 నిమిషాలు అరగంట పాటు మాట్లాడారు. సో సున్నితంగా మందలించారు, సీరియస్గా చెప్పారు, వాళ్ళ రిపోర్ట్లు ఇచ్చారు, వాళ్ళని అన్ని రకాలుగా చెప్పినా సరే మార్పు రావట్లేదు. అంటే చాలామంది ఎమ్మెల్యేలు వదిలేశారు, వీళ్ళు అలాగే చెప్తారులే, మా పని మాదే, వీళ్ళ పని వెళ్దే అని ఇలా అయినా ఇలా వదిలేస్తున్నారు. సో అది నచ్చట్లా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి, లోకేష్ గారికి పదే పదే ఫిర్యాదులు రావడం, ఒకవైపు ఇంటెలిజెన్స్ రిపోర్టులు రావడం, మరో మీడియాలో వార్తలు రావడం, అది పదే పదే రిపీట్ అవుతుండటంతో నచ్చట్లా. వీళ్ళు ఇలాగే ఉంటే పార్టీ మళ్ళీ రావడం కష్టం, పార్టీ పోతుంది అనేది వాళ్ళకి చాలా క్లారిటీగా ఉంది. అందుకే ఈసారి రెండో విడతలో భాగంగా ఒక 40 మంది ఎమ్మెల్యేలను గుర్తించారు ఆల్రెడీ, ఎవరెవరు పనితీరు బాగోలేదు అని. ఏదో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక ముగ్గురు, చిత్తూరు జిల్లాలో ఒక ఇద్దరు, నంద్యాల పార్లమెంట్ పరిధిలో ఒక ముగ్గురు, ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఒక ఇద్దరు, అండ్ అలా మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఒక 40 మందిని ఐడెంటిఫై చేశారు. వీళ్ళు వరస్ట్ పనితీరు ఉంది, చాలా చెత్త పనితీరు ఉంది. వీళ్ళను ఆల్రెడీ చెప్పినా సరే మారట్లేదు. ఆరోపణలు వస్తున్నాయి, వివాదాలు వస్తున్నాయి, దారుణాలు జరుగుతున్నాయి, కలెక్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, అక్రమ వసూళ్ళు ఎక్కువగా ఉన్నాయి, బెదిరింపులు, భయపెడ్డాలు, రౌడీజాలు, ప్రైవేట్ బ్యాచ్లు పెట్టుకొని ఇచ్చేయడాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అందుకని వీళ్ళు ప్రజలకు కూడా అందుబాటులో ఉండట్లేదు, కేడర్కు అందుబాటులో ఉండట్లేదు, వీళ్ళ అవినీతి దాహానికి తన మన అనేది చూడట్లేదు. సో అటువంటి వాళ్ళని కొంతమందిని గుర్తించి ఆ నియోజకవర్గంలో పరిస్థితి చేయి దాటుతుంది కాబట్టి, ఇంకా ఎమ్మెల్యేలు వాళ్ళను వాళ్ళు మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి, ఇంకా రాబోయే కాలంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి ఒక 40 మందిని గుర్తించారు. ఈ 40 మంది కంప్లీట్గా అక్రమాలు అరాచకవాదులు అనలేము. ఇళ్లలో ఒక 10-15 మంది అయితే వరస్ట్గా ఉన్నారు. మిగిలిన వాళ్ళు కొంచెం సెట్ చేసుకుంటే బాగుపడతారనేది చంద్రబాబు గారి నమ్మకం. అందుకే ఆ 40 మందితో కూడా ఇప్పుడు 1-to-1 భేటీ అవుతారు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఈ అసెంబ్లీ సమావేశాలు 17 రోజుల పాటు జరుగుతాయి. సో ఈ 17 రోజుల్లో రోజుకి ఒక ఇద్దరు లేదా ముగ్గురు ఎమ్మెల్యేలతో, ఒక్కొక్క ఎమ్మెల్యేతో ఒక 15 నిమిషాల నుంచి అరగంట పాటు వాళ్ళ వాళ్ళ టైంను బట్టి, వాళ్ళ పరిస్థితిని బట్టి. దీనికోసం ఆల్రెడీ ఒక రిపోర్ట్ రెడీ చేశారు. ఇందులో రాబిన్ శర్మ టీం నుంచి వచ్చిన ఒక రిపోర్టు, అండ్ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చిన ఒక రిపోర్టు, అండ్ రకరకాల ప్రైవేట్ సోర్సుల ద్వారా వచ్చిన రిపోర్ట్లు, ఇవన్నీ కామన్ పాయింట్లు ఉన్నాయి నోట్ చేసుకొని ఆ పాయింట్లను ఆధారంగా ఒక రిపోర్ట్ రెడీ చేసుకొని సీఎం గారు ఆ 40 మందికి 1 by 1, 1 by 1, 1 to 1 counselling ఇవ్వబోతున్నారు అనమాట. సో మ్యాక్సిమం ఇది ప్రయత్నంగా చూస్తున్నారు. ఇది కూడా కాకపోతే ఆ 40 మందిని కూడా టీడీపీ పార్టీ పరంగా ఒక కమిటీని వేసి ఆ కమిటీ ముందు కూర్చోబెట్టి ఒక 2-3 గంటల పాటు బ్రెయిన్ వాష్ చేసే కార్యక్రమం కూడా ఉంటుందంట తర్వాత. దీని తర్వాత అదే జరుగుద్ది మార్పు రాకపోతే. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupalem.com అని. వీలైతే ఆ ఒక వెబ్సైట్ ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర ఉండే ప్రొడక్ట్స్ మంచి ప్రొడక్ట్స్, హెల్దీ ప్రొడక్ట్స్, అందుకే మనం ప్రమోట్ చేస్తున్నాము. వీళ్ళ ప్యాకింగ్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది. కార్పొరేట్ లెవెల్లో హైజీనిక్గా ప్యాకింగ్ ఉంటుంది అనమాట. అలాగే వీళ్ళ ప్రొడక్ట్స్ కూడా మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తోనూ మంచి ప్రొడక్ట్స్ ఉంటాయి. లడ్డూలకు 21 రకాలు హాట్ స్నాక్స్ ఉంటాయి, హెల్దీ పౌడర్స్ ఉంటాయి, కారపళ్ళు ఉంటాయి, veg and non veg pickles ఉంటాయి, హాట్ స్నాక్స్, సో ఇవన్నీ ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ డెలివరీ ఉంది అండ్ కొన్ని ఆఫర్లు కూడా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. laddupalem.com అనే వెబ్సైట్ లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.